AICC అగ్ర నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్ షీట్ దాఖలుకు మరియు BJP కేంద్ర ప్రభుత్వం ప్రతీకార రాజకీయ వైఖరికి నిరసనగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ మదర్ తెరిసా సెంటర్లో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించిన మహబూబాబాద్ అర్బన్ కాంగ్రెస్ అధ్యక్షులు గణాపురపు అంజయ్య, ఎస్టీసీఎల్ రాష్ట్ర నాయకులు బానోత్ ప్రసాద్, బీసీసీఎల్ కోఆర్డినేటర్ పిండ్రాల రామ్దాస్, బండారు చిరంజీవి, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
వెహికల్స్ పోనీయకుండా చూడండి అమ్మా. అన్నా నమస్తే.